అండి, బీరకాయతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా బీరకాయలో గుడ్డు వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇది గుడ్డు, ఇది బీరకాయ, ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, గుడ్లో బీరకాయ చాలా బాగుంది. ఈ బీరకాయ గుడ్డు కూర ఎలా చేశానో ఒకసారి చూసేయండి మరి. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. అన్నం వండేస్తున్నాను. ఇలా బీరకాయలో కోడిగుడ్డేసి వండుతున్నా. ఒక బీరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న చిన్నవి, అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాం. ఫుల్లుగా నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ కొంచెం పెద్దది కోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఉల్లిపాయ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక రెమ్మ కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా గుడ్డుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అయిపోయాక బీరకాయ వేసుకుందాం. అలాగే ఉప్పు వేస్తే బీరకాయ తొందరగా మగ్గిపోతుందండి. ఉప్పు వేసుకొని బీరకాయని మంచిగా ఉడికించుకోవాలి. ఉప్పు వేస్తే బీరకాయ తొందరగా మగ్గుతుంది. మూతేసి మగ్గించుకుంటే బీరకాయ తొందరగా మగ్గిపోతుంది. చూసారా, మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక స్పూనున్నర కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం వేసాక కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. కోడిగుడ్డు ఒక దానిలో కొట్టి వేసుకోండి, అట్లే వేసుకోకండి. ఎండాకాలం కదా, పాడైపోతే, ఒక్కటి పాడైపోతే కూర అంతా పడేయాల్సి వస్తుంది. ఇలా కొట్టి కూరలో వేసుకుందాం. నేను 3 కోడిగుడ్లు తీసుకున్నాను కదా. వేసాక దీనిలో కొంచెం ఉప్పు కారం వేస్తే గుడ్డుకు కూడా కొంచెం ఉప్పు కారం పడుతుంది. మంచిగా ఇలా వేసేసి కొంచెం ఎల్లో మెల్ట్ చేసేసి మూత పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది. మూత తీసి చూద్దాం.
సరే, దీన్ని ఇలా తిప్పేసుకుంటే మళ్ళా గట్టిగా ఆమ్లెట్ లాగా అవుతుంది మంచిగా. తిప్పేసాక దీన్ని కూడా జరిపి ఇంకోటి ఉంది, దాన్ని కూడా వేసేస్తున్నా. ఉప్పు కారం ఇలా వేసుకుంటే గుడ్డు కూడా మంచి టేస్ట్ వస్తుంది. మూత పెడదాం. మూత తీసి చూద్దాం. చూసారా, రెడీ అయిపోయింది బీరకాయ గుడ్డు కర్రీ. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నేను చేసిన వంట కనుక నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బీరకాయ కోడిగుడ్డు రెడీ. చూసారా ఎంత బాగుందో. ఒక ముక్క వేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే చపాతీలో కూడా తినొచ్చు. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. బీరకాయ కోడిగుడ్డు కూర రెడీ. ఉంటానండి, బాయ్.